కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో 31 ఏళ్ల మహిళా వైద్యురాలిపై హత్యాచారం కేసులో విచారణ కొనసాగుతోంది. విచారణ నిమిత్తం వరుసగా రెండో రోజు Central Bureau of Investigation CBI ముందుకు నిందితులు హాజరయ్యారు. మొదటి రౌండ్ విచారణలో మహిళా డాక్టర్ మరణ వార్తను స్వీకరించిన తర్వాత మాజీ ప్రిన్సిపల్ ఘోష్ తన మొదటి స్పందన గురించి అడిగారని అధికారులు తెలిపారు. కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వమని ఎవరు ఆదేశించారని, పోలీసులను ఎలా సంప్రదించారనే ప్రశ్నలు అడిగారు. ఘోష్ను వారపు రోస్టర్ గురించి కూడా అడిగారు. దీని ప్రకారం బాధితురాలకి 36 గంటలు లేదా కొన్నిసార్లు 48 గంటల వరకు డ్యూటీ కేటాయించబడింది. మృతదేహం లభ్యమైన 2 రోజుల తర్వాత రాజీనామా చేసిన డాక్టర్ ఘోష్ దాడి జరుగుతుందనే భయాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఆయన న్యాయవాది తనకు భద్రత కల్పించాలని కలకత్తా హైకోర్టును అభ్యర్థించారు. సింగిల్ బెంచ్ను ఆశ్రయించాలని కోర్టు ఆదేశించింది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ ప్రశ్నించే వారికి ఇచ్చిన వాంగ్మూలాలలో అసమానత కారణంగా అతనికి లేయర్డ్ వాయిస్ విశ్లేషణ LCA పరీక్ష నిర్వహించాలని సిబిఐ నిర్ణయించింది. రాయ్కి పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించడం కోసం ఏజెన్సీ కోర్టును కూడా ఆశ్రయించనుందని ఆయా వర్గాలు తెలిపాయి. అందుకోసం శనివారం ఢిల్లీలోని సిబిఐకి చెందిన CFSL నుంచి సైకాలజిస్టుల ప్రత్యేక బృందం కోల్కతాకు చేరుకుంది. LVA నివేదిక నిందితుడి భావోద్వేగ స్థితిని విశ్లేషిస్తుంది. విచారణ సమయంలో నిందితుడి మోసం గురించి సమాచారం తెలిసే అవకాశం ఉంది. LVA పరీక్షా ఫలితాలు కోర్టులో కూడా అనుమతించబడతాయి. దీనిని బర్గారీ త్యాగం కేసులో సిబిఐ ఉపయోగించింది. 2013లో శక్తిమిల్ హత్యాచారం కేసులో ముంబై పోలీసులు దీనిని ప్రయోగించారు. నిందితుడిని టెస్ట్ చేస్తున్నప్పుడు సిబిఐ ఫోరెన్సిక్ వారి మానసిక స్థితిని అంచనా వేస్తుంది. ఆ క్రమంలో నిందితుడు నిజం చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారని నిర్ధారించబడుతుంది. మూల్యాంకనం సమయంలో మనస్తత్వ శాస్త్రవేత్త నిందితుడు బాడీ లాంగ్వేజ్తో పాటు ముఖ కవలికలు కూడా గమనిస్తారు. ఆగస్టు 9న రాత్రి ఆర్జీకర్ హాస్పిటల్లో సెమినార్ రూమ్లో 31 ఏళ్ల మహిళా వైద్యురాలిపై అత్యాచారం జరిగింది. ఈ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఆ మరుసటి రోజే ఈ కేసులో సంజయ్ రాయ్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంపై సిబిఐ విచారణ జరుపుతోంది. సిబిఐ అధికారులు, డాక్టర్లు, పోలీసు అధికారులతో సహా దాదాపు 40 మందితో కూడిన జాబితాను సిద్ధం చేశారు. వారిని విచారించనున్నారు. ఇప్పటి వరకు 13 మందిని విచారించారు.